బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా బేహద్ పిల్లలకి విశ్వ మహాపరివర్తన కోసం ఎలాంటి సంకల్పం చేయాలి, ఎలాంటి స్థితిని తయారు చేసుకోవాలి, ఎలాగా పురుషార్థం చేయాలి అనేటువంటి విషయం గురించి చెప్తూ ఉన్నారు. పరం శాంతి అంటూ మా బేహద్దు విశ్వ సేవాదారి, విశ్వ కళ్యాణకారి, స్వపరివర్తనతో విశ్వ పరివర్తన చేసే ఆత్మలకు నిశ్చయ బుద్ధి, నిశ్చింత బుద్ధి విజయంతిగా ఉండేటువంటి ఆత్మలకి, నిశ్చయ బుద్ధి విజయంతి ఆత్మలకు విశ్వ సేవాధారి మా యొక్క హృదయపూర్వకమైన ప్రియస్మృతులు మరియు నమస్తే. ఎవరైతే ఎవరినైతే ఎవరికైతే వారు తమను తాము బాపు పైన నిశ్చయము, స్వయం పైన నిశ్చయము అనేది ఉన్నదో ఆ ఆత్మలు విశాల బుద్ధి కలిగినటువంటి ఆత్మలు, విశ్వ సేవాధారిగా అయ్యేటువంటి ఆత్మలు. సరే, ఈరోజు మనము పదిహేడు నాలుగు ఎనభై మూడు అవ్యక్తవాణి యొక్క సారాంశము, ముఖ్యమైనటువంటి పాయింట్స్ తెలుసుకుందాము. కర్మాతీత స్థితి కోసం, కర్మాతీత్ అనగా కర్మ భోగమును సమాప్తం చేసుకోవటం. కర్మాతీత స్థితి ఎలా ఉంటుంది? అవ్యక్త ఫరిస్తా స్వరూపంగా ఉంటుంది. దీన్నే కర్మాతీత స్థితి అంటూ ఉంటారు. కర్మ భోగము సమాప్తము అవుతుంది. కర్మ భోగం సమాప్తము, కర్మాతీత స్థితిగా తయారవటము. కర్మాతీత స్థితి కోసం అన్నీ కూడా లోపల ఎముడ్చుకోవాలి. శక్తుల యొక్క అవసరం దీనికి ఎంతైనా ఉంది. ఈరోజు మనము వాక్కుకతీతంగా వెళ్ళి స్టేజ్ని అనుభవం చేసుకుందాము. క్వశ్చన్ మార్క్ అనేది లేకుండా వాక్కుకతీతంగా స్థితిని ధారణ చేద్దాము. కర్మాతీత స్థితి, దీన్నే అంటారు వాక్కుకతీతంగా వెళ్ళేటువంటి స్థితి అని. ఇలాగా శ్రేష్ఠ స్థితి సర్వ వ్యక్త ఆకర్షణ నుండి అతీతంగా శక్తిశాలి స్వరూపంలో ఉండటం, న్యారి మరియు ప్యారి స్థితిలో ఉండటం. ఒక సెకండులో మీ యొక్క స్థితిని పూర్తిగా మార్చుకోవాలి. ఒక సెకండులో ఈ యొక్క స్థితిలో ఉంటూ మళ్ళా ఇంకొక వాక్కుకు అతీతంగా స్థితిలోకి వెళ్ళిపోవాలి. అంటే వాక్కులోకి రావటము, ఒక సెకండ్ మళ్ళా వాక్కుకు అతీతంగా వెళ్ళిపోవటము. ఈ యొక్క ప్రభావము రోజంతట కర్మ మీద కూడా ఆధారపడి ఉంటుంది. స్వయం విశేషమైన శక్తి, శాంతి యొక్క శక్తి అనుభవం అవుతూ ఉంటుంది. ఈ స్థితిని కర్మాతీత స్థితి, బాప్ సమానమైన స్థితి సంపూర్ణ స్థితి అని అంటారు. బాప్ సమానంగా అయితే బాపే గానే ఉండిపోతారు. సాకారంలో అయితే బాపు మీ ఎదురుగా ఉన్నారు. ఆయన పురుషార్థము, ఆయన తపస్సు, ఆయన స్టేజీ మీకు అందరికీ జ్ఞానం ద్వారా అర్థమైపోయి ఉంటుంది. జ్ఞానంతో తండ్రిని ఎవరైతే గుర్తిస్తారో, తమను తాము జ్ఞానం యొక్క ఆధారంతో గుర్తించుకుంటారో అలాంటి ఆత్మలు సఫలత యొక్క అనుభవాన్ని పొందుతూ ఉంటారు. ఇలాగా శక్తిశాలి స్థితిని అనుభవం చేసుకోవాలి. బ్రాహ్మణ జీవితం యొక్క లక్ష్యము కర్మాతీత స్థితిని పొందటము. మీ యొక్క లక్ష్యం ఏంటి? కర్మాత కర్మాతీత స్థితిని పొందటం, కర్మ భోగమును సమాప్తం చేసుకోవటం, వాక్కుకు అతీతంగా ప్రపంచంలోకి వెళ్ళటం, కర్మాతీత స్థితిని పొందటం. ఆ లక్ష్యమును పొందటం కోసం ఫస్ట్ మీరు ఈ అభ్యాసం చేయాలి. అప్పుడే లక్ష్యమును పొందగలుగుతూ ఉంటూ ఉంటారు. ఈ యొక్క లక్ష్యము పొందటం కోసం విశేషంగా స్వయం మీ యొక్క శక్తిని ఇముడ్చుకోవాలి. సమేట్న అంటే ఇముడ్చుకోవటమే, కర్మభోగమును సమాప్తం చేసుకోవాలి. ఇముడ్చుకునే శక్తిని ధారణ చెయ్యాలి. ఎందుకంటే జన్మ జన్మాంతరాల నుండి బుద్ధి చాలా విస్తారంగా భ్రమించేటువంటి సంస్కారము పక్కాగా అయిపోయింది, మనసుకు అలవాటైపోయింది. అందుకని ఈ విస్తారంలో భ్రమించేటువంటి బుద్ధిని బుద్ధి శక్తిహీనంగా అయిపోయింది. ఇప్పుడు జ్ఞానంతో మీ బుద్ధిని విస్తారంలో నుండి సార రూపంలోకి తీసుకొని వచ్చి స్థితమైతే అప్పుడు తప్పకుండా బాప్ సమానంగా కర్మాతీతంగా కాగలుగుతారు. ఇది ఇముడ్చుకునే శక్తి, మళ్ళా విస్తారాన్ని సర్దుకునేటువంటి శక్తి, ఈ రెండు అనేది తప్పనిసరి. ఇప్పుడు తమ యొక్క దేహమును దేహాభిమానమును వదిలిపెట్టాలి. వెరైటీ రకాలుగా విస్తారము అనే దేహం గురించి కూడా చేసుకుంటూ ఉన్నారు. దీన్నే తెలుసుకోవటం అంటారు. నేను బిడ్డను, నేను ఇదిని, నేను అది, పలానా పలానా దేహం గురించి పూర్తిగా అహంకారంలోకి వచ్చేటువంటి మాటలు చెప్తూ ఉన్నారు. ఈ విధంగా దేహాభిమానం యొక్క స్మృతి విస్తారము ఉంటూ వెళ్ళిపోతూ ఉంది. సంబంధంలోకి వస్తూ ఉంటారు. ఎంత విస్తారం ఉంటుందో సంబంధంలోకి వస్తూ ఉంటారో అంతగా దేహం యొక్క పదార్థాలు కూడా విస్తారంగా అయిపోతూ ఉంటాయి. ఇది భ్రమించేటువంటి సాధన. కానీ ఈ యొక్క సాధన అనేది అనేకంగా ఉంటుంది. కానీ బాపు లోపల ఇమిడిపోవటం, బాపుని పొందటం, ఈ మార్గం ఒక్కటే ఉన్నది. భ్రమించటానికి అనేక సాధనాలు మీకు లాగుతూ ఉంటూ ఉంటాయి. కానీ బాపులో ప్రపంచం మొత్తం ఉన్నది, బాపే ప్రపంచము అని బాపు లోపలికి ఇమిడిపోతే మీరు భ్రమించాల్సిన అవసరం ఉండదు. ఇది అన్నిటికంటే కూడా గొప్ప కర్మాతీత స్థితిగా తయారవ్వటం. కర్మాతీత స్థితి అంటేనే వాక్కుకు అతీతమైనటువంటి స్థితి, ఫరిస్తా స్వరూపంగా కావటం, ఆధ్యాత్మిక లైటుని నాలుగు వైపులా పంపించటం. ఆధ్యాత్మిక లైటు మరియు జలము నలువైపులా కూడా పంపించండి. మూల మూలల్లోకి ఆధ్యాత్మిక లైటు, జ్ఞాన జలాన్ని మీరు అన్ని చోట్లకి పంపించండి. మల్టీవర్సు మూల మూలల్లో కూడా ఆధ్యాత్మిక లైటుని పంపించండి అంటున్నారు మా. అచ్చా, పరం శాంతి, బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ మా యొక్క దివ్య సందేశాలు, అనంతభాయ్ లైవ్ మెడిటేషన్ వీడియోలు, మరలా సాక్షిబెన్ మోటివేషన్ పరం శాంతి విషయం యోగము గురించి చక్కగా వీడియోలను అప్లోడ్ చేస్తూ ఉన్నాం. పురుషార్థానికి సంబంధించిన ధారణా పాయింట్స్ కూడా మీరు ధారణ చేయటానికి మీకు లభ్యమవుతాయి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తెలుగు ఛానల్ని మరి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.